గురించి, ప్రవీణ్ పగడాల అన్న గురించి కొన్ని విషయాలు మీకు చెప్తా, జాగ్రత్త వినండి. ఆయన ఎక్కువగా పోరాటం చేసింది రెండు విషయాల గురించి. ఒకటి మతం, రెండోది కులం. ఆయన అన్నాడు, మతం అనేది ఒక మానవుడు సృష్టించిన ఒక కల్పితం. మతం మతం అనేది ఒకరిని తొక్కేస్తుంది. అది క్రైస్తవ్యమైన ఒక మతం తొక్కేస్తుందంటే అది మతమే అవుతుంది అని చెప్పిండు ఆయన. కులం గురించి అడిగితే ఆయన ఏమన్నాడు తెలుసా? ఆయన జీవితంలో ఒక ఉదాహరణ చెప్పిండు. వాళ్ళ స్కూల్లో వాళ్ళ కూతుర్ని వేయడానికి వెళ్ళినప్పుడట వాళ్ళు అడిగారట, మీ కులం ఏంటిది అని. అప్పుడు ఆయన ఇచ్చిన, ప్రవీణ్ అని ఇచ్చిన సమాధానం ఏంటంటే, మీరు నా కులం ఏం లేదు, నాకు జనరల్ అనే ఒక పేరు పెట్టండి, నాకు కులం అవసరం లేదా అన్నాడట. అట్లాంటి ఒక వ్యక్తిని ఈరోజు చంపి లేదా కోల్పోయి ఈరోజు ఎంత సంబరాలు చేసుకుంటారంటే హిందువులు, హిందువులనే కాదు, ఎవరైతే కొన్ని వేరే వర్గానికి చెందిన వాళ్ళు ఉన్నారో అందరూ కాదు కానీ కొందరు ఆయన చనిపోయినందుకు సంతోషపడతారు.